హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు మనం U Go Scholarship two thousand twenty five twenty six గురించి మాట్లాడుకుందాం. ఇది ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే ప్రత్యేకంగా రూపొందించిన స్కాలర్షిప్. ప్రతి సంవత్సరం నలభై వేల నుండి అరవై వేల వరకు ఈ ఆర్థిక సహాయం అందించే స్కాలర్షిప్ అనమాట ఇది. ఇది ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎంత అమౌంట్ వస్తుంది, ఎలా ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి అన్నీ ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ వివరంగా చెప్తాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్లై చేసుకోవడానికి కావాల్సిన అన్ని వివరాలు మీకు క్లియర్గా ఉంటాయి. ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో స్కాలర్షిప్కి సంబంధించి, లేటెస్ట్ స్కాలర్షిప్కి సంబంధించి చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చూడండి. ఎలిజిబిలిటీ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకొని మీ బంగారు భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపో. అసలు U Go Scholarship అంటే ఏంటి ఇప్పుడు చూద్దాం. U Go Scholarship అనేది ఒక అంతర్జాతీయ యుఎస్ఏ బేస్డ్ లాభాపేక్ష లేని సంస్థ. యూగో అందించే ఆర్థిక సహాయం, ఫైనాన్షియల్ సపోర్ట్. U Go Scholarship అన్నది యుఎస్ఏ బేస్డ్ సంబంధించిన స్కాలర్షిప్ అనమాట. ఇది ఎవరైతే చదువుకోవడానికి ఎవరైతే చదువుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఇది సపోర్ట్ ఇవ్వడానికి U Go Scholarship అన్నది యుఎస్ఏ వాళ్ళు ఇస్తున్నారనమాట. ఈ స్కాలర్షిప్లో ముఖ్యంగా భారతదేశంలోని యువతులు, ఫీమేల్ స్టూడెంట్స్కి professional degree course like engineering, medicine, nursing, pharmacy, teaching, agriculture, law మొదలైనవి చదువుతున్నప్పుడు చదువుకు అయ్యే ఖర్చు భరించడానికి సహాయం ఇస్తుంది. అంటే ఇది ఎవరైతే డిగ్రీ కోర్సులు అంటే లైక్ ఇంజనీరింగ్ కానీ మెడిసిన్, ఫార్మసీ ఎవరైతే ఫీమేల్ అంటే గర్ల్స్కి అనమాట, ఇది ఓన్లీ గర్ల్స్కి మాత్రమే స్కాలర్షిప్. ఎవరైతే చదవడానికి ఇంట్రెస్ట్ ఉంటుందో, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళందరికీ చదువు నిమిత్తం కోసం ఖర్చు చేయడానికి వీళ్ళు U Go Scholarship అన్నది లేడీస్కి ఇస్తున్నారనమాట. దీని ప్రధాన లక్ష్యం ఏంటంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న చదువు ఆపకుండా గర్ల్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రోత్సాహం ఇవ్వడం. అంటే ఆర్థికంగా ఎవరైతే గర్ల్స్ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ ఇవ్వడమే దీని ప్రధాన లక్ష్యం అంట. సాధారణంగా ట్యూషన్ ఫీ, పుస్తకాలు, ల్యాప్టాప్, డివైజులు, నివాస ఖర్చులు వంటి వాటికి సహాయం చేస్తుంది. ఇది మెయిన్ ఫీజు, ట్యూషన్ ఫీజులు కానీ, పుస్తకాలు కానీ, ల్యాప్టాప్లు కానీ, ఇలాంటివి రూమ్ రెంట్లు కానీ, ఫుడ్ కానీ ఇవన్నీ పే చేసుకోవడానికి స్టూడెంట్స్ ఇబ్బంది పడతారు. సో అలాంటి మెయిన్ ఖర్చుల కోసమే ఈ స్కాలర్షిప్ అన్నది ఇస్తున్నారు. ఇది ఓన్లీ ఫర్ గర్ల్స్ అనమాట. అర్హత ఫీమేల్ అవ్వాల్సిందే, అంటే ఎవరైతే ఉన్నారో గర్ల్స్కి మాత్రమే ఈ స్కాలర్షిప్, ఓన్లీ గర్ల్స్కి మాత్రమే ఈ స్కాలర్షిప్. ప్రొఫెషనల్ యూజీ కోర్సులో చదువుతున్న చదువుతున్నదిగా ఉండాలి. Engineering, medicine, nursing, pharmacy, tech, teaching, law, agriculture మొదలైనవి. ఇవేంటంటే ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో లేదా ఫస్ట్ ఇయర్లో ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఎలిజిబిలిటీ అనమాట. క్లాస్ ఇంటర్ టెన్త్లో మాత్రం కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పర్సంటేజ్ అయితే ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం మినిమం ఫైవ్ ల్యాక్స్ బిలో కన్నా ఉండాలి.
వాటికి కావాల్సిన documents tenth and intermediate mark list certificates కావాలి, ఆధార్ కార్డు కావాలి. అది కూడా రీసెంట్గా, అంటే చాలామంది ఓల్డ్ ఆధార్ని అప్లోడ్ చేస్తున్నారు, అవి రిజెక్ట్ అయిపోతున్నాయి. సో లేటెస్ట్గా అంటే మినిమం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అప్డేట్ అయిన ఆధార్ కార్డు అయితే బెస్ట్. అడ్మిషన్ ప్రూఫ్ లేదా కాలేజ్ ఫీజు రసీదు కానీ, బొనిఫైడ్ సర్టిఫికేట్స్ అంటే మనం ఏ కాలేజ్లో అయితే చదువుతున్నామో దాని అడ్మిషన్ ప్రూఫ్ కానీ, కాలేజీ ఫీజు రెసిప్ట్ అంటే మనకి కాలేజ్ ఎంత ఇయర్కి ఎంత అని చెప్పేసి మనకి ఇస్తారు కదా ట్యూషన్ ఫీజు ఎంత అని, అది కానీ, లేదా బొనిఫైడ్ సర్టిఫికేట్ అంటే కాలేజ్ నుంచి స్కూల్ నుంచి కానీ, సారీ కాలేజ్ నుంచి మనకి బొనిఫైడ్ అంటే ఈ అడ్మిషన్ ఈ అమ్మాయి ఈ కాలేజ్లోనే చదువుతుందని చెప్పి బొనిఫైడ్ సర్టిఫికేట్ ఇస్తారు, అదన్నా ఉండాలి. కుటుంబ ఆదాయం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే శాలరీ స్లిప్ అన్నా సరే వాళ్ళ ఫాదర్ది కానీ వాళ్ళ మదర్ది కానీ శాలరీ స్లిప్ అయితే ఉండాలి. బ్యాంక్ పాస్బుక్ లేదా ఖాతా వివరాలు ఖచ్చితంగా బ్యాంక్ పాస్బుక్ స్టూడెంట్ది అయితేనే బెస్ట్, ఎందుకంటే నేరుగా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లోనే క్రెడిట్ అవుతాయి. నెక్స్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా లేటెస్ట్ ఫొటోస్ అయితే బెస్ట్. ఓకేనా? ఇవి ఏవైతే డాక్యుమెంట్స్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అని చెప్పానో అవి చాలా నీట్గా పీడిఎఫ్ రూపంలో అదేవిధంగా జేపీజీ రూపంలో అప్లోడ్ చేయండి. అండ్ ఏంటంటే బ్లర్రర్ ఉన్నా సరే రిజెక్ట్ అయిపోద్ది. అప్లికేషన్ ప్రాసెస్ పోర్టల్ are వెబ్సైట్కి వెళ్ళి ఖాతాను తెరుచుకోండి. ఈ వెబ్సైట్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మీకు ఆ పోర్టల్లోకి తీసుకెళ్ళిపోద్ది. ఇది మెయిన్ ఏంటంటే బడీ ఫర్ స్టడీలో కానీ ఇట్లాంటి పోర్టల్స్ ఉంటాయన్నమాట. దాని ద్వారా డైరెక్ట్ మీరు అప్లై చేసుకోవాలి. దీంట్లో ఏంటంటే ఫస్ట్ మీరు ఈమెయిల్ అండ్ ఫోన్ వెరిఫికేషన్ చేసుకోవాలి. తర్వాత పర్సనల్ వివరాలు అంటే ఒక ఫామ్ అన్నది ఓపెన్ అవుతుంది. వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత యూజీ స్కాలర్షిప్ అని ఒక క్లిక్ చేయగానే మనకి ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. అందులో మన పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి, లైక్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మదరు ఫాదర్ నేమ్ కానీ, address, Aadhaar, contact number, email, ఇవన్నీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. అవన్నీ ఫిల్ చేయాలి. ఎకా అకాడమిక్ భాగం నింపాలి. అంటే ఏంటంటే టెన్త్ ఇంటర్ ఏ బోర్డులో చదివారు, మార్క్స్ ఎన్ని వచ్చినాయి, ఏ ఇయర్లో కంప్లీట్ అయింది, ఏ కోర్స్ చేశారు అని ప్రతిదీ ఎన్రోల్మెంట్ నెంబర్ ప్రతిదీ కూడా అడుగుతుంది. అవన్నీ మీరు సబ్మిట్ చేయాలి. తర్వాత ఇన్కమ్ అండ్ బ్యాంక్ వివరాలు పెట్టాలి. అంటే యాన్యువల్ ఫ్యామిలీ ఇన్కమ్ ఎంత, ఇన్కమ్ ప్రూఫ్ కూడా అక్కడ అప్లోడ్ చేయాలి. బ్యాంక్ వివరాలు అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ పర్సన్ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ చేయాలి. ఎందుకంటే దా ఆ అకౌంట్కి అకౌంట్లోకి మనీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది కదా. వన్స్ ట్వైస్ చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా. తర్వాత డాక్యుమెంట్ అప్లోడ్ చేయడం, ఇది చాలా ఇంపార్టెంట్. ఏ ఏ డాక్యుమెంట్ అన్నా సరే క్లియర్గా స్కాన్ చేయండి. అది ఫోటో అవనివ్వండి, డాక్యుమెంట్స్ అవనివ్వండి, అది పీడిఎఫ్ లేదా జేపీజీ రూపంలో అప్లోడ్ చేయండి. ప్రతి ఫైల్ కూడా చాలా క్లియర్గా ఉండాలి. బ్లర్రర్ అయితే ఉన్నా సరే రిజెక్ట్ అవుతుంది. సైజ్ ఆప్షన్ ఉంటే కనుక టూ ఎంబీ లోపు ఉంచండి, అవసరమైతే కంప్రెస్ చేసి ఇంకా తగ్గించండి. ఓకేనా? Next easy and short statement ఉంటే ఇలా రాయండి. ఈ స్కాలర్షిప్ నువ్వు ఎందుకు అప్లై చేస్తావు, నీకు ఏం అవసరం వచ్చింది, ఇంట్లో ఎలా ఉంది ఏంటని చిన్న స్మాల్ మెసేజ్ అన్నది రాయాలి. లైక్ ఏంటంటే నేను నా పేరు ఇది, నేను ఇక్కడ చదువుతున్నాను, మా కుటుంబ పరిస్థితి బాగోలేదు, నాకు ఫీజు ఎంత చెల్లించాలి, లే నేను ఇది చదవాలనుకున్నా, అలా సమ్ మీరు ఏదనుకుంటున్నారో దానికోసం చిన్న ఈజీ స్టార్ట్ షార్ట్ స్టేట్మెంట్ అన్నది రాయాలన్నమాట. అప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత మనం అది ప్రివ్యూ చేయాలి. సబ్మిట్ చేసే ముందు ఒక్కసారి అన్నీ రిఫర్ చేసుకొని అన్ని అటాచ్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని, ఏమైనా తప్పు తప్పులు ఉంటే కనుక అరెస్ట్ చేసుకొని మళ్ళీ పెట్టి ప్రివ్యూ చేసి చూసిన తర్వాత అప్పుడైతే సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఒక అప్లికేషన్ ఐడి వస్తుందన్నమాట, లేదా రెఫరెన్స్ నెంబర్ కూడా ఉంటుంది. ఐడి లేదా రెఫరెన్స్ నెంబర్ ఉంటుంది. అది మాత్రం ఖచ్చితంగా సేవ్ చేసుకోండి, ఓకేనా? ఆ సేవ్ చేసుకుంటే ఫర్దర్గా మీకు మీ నెంబర్ టైప్ చేయగానే మీది ఎలా ఉంది, ప్రాసెస్ ఏంటి, ఏం జరుగుతుంది, ఎక్కడ ఉంది అన్నది ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా తెలుస్తుంది అనమాట, ఓకేనా? This is the application process. Next, చాలామంది అప్లికేషన్ ప్రాసెస్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుందని చాలా క్యూరియాసిటీ ఉంటుంది. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత వెరిఫికేషన్ ఉంటుంది. వెరిఫికేషన్ ఏదో వెరిఫికేషన్ అన్నా ఉంటుంది, లేదా ఇంటర్వ్యూ కానీ, అది ఇంటర్వ్యూ కూడా మనకి ఆన్లైన్ ద్వారా కూడా ఇంటర్వ్యూ అన్నది చేస్తారు. This is the process. అసలు Scholarship Amount ఏ కోర్స్కి ఎంత పడుతుందో చూద్దాం. ఇంజనీరింగ్, మెడిసిన్ అంటే ఫోర్ ఇయర్స్ చదివిన స్టూడెంట్స్కి అయితే ఇయర్కి సిక్స్టీ థౌజండ్ పడుతుంది, అంటే సిక్స్టీ కే. అదే టెక్నికల్ కోర్సులు అంటే లైక్ టూ ఇయర్స్ చదివే వాళ్ళకి ఫార్టీ థౌజండ్ పడుతుంది పర్ ఇయర్కి. అదేవిధంగా నర్సింగ్ నర్సింగ్ కానీ ఫార్మసీ కోర్సులు చేసే వాళ్ళకి వాళ్ళకి ప్రతి ఇయర్ ఫార్టీ థౌజండ్ అయితే పడుతుంది. వాళ్ళు డిపెండింగ్ ఆన్ కోర్సులను బట్టి ఇచ్చే అమౌంట్ అనమాట. దరఖాస్తు చివరి తేదీ thirty first October two thousand twenty five. దరఖాస్తు విధానం ఆన్లైన్ మాత్రమే. మీకు కానీ ఈ ప్రాసెస్ తెలియకపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ విధంగా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అన్నది ఇన్ డీటెయిల్గా మీకు అది కూడా స్టెప్ బై స్టెప్ వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఇదే U Go Scholarship two thousand twenty five twenty six గురించి పూర్తి సమాచారం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. దరఖాస్తు చివరి తేదీ thirty first October two thousand twenty five and twenty six. Online ద్వారా మాత్రమే అప్లై చేయాలి, ఇది మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి స్కాలర్షిప్ మరియు ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. Thank you thank you for watching. Follow for more.